శంకరులు తమ అవతారాన్ని చాలించే సమయంలో మీ బోధల సారాంశాన్ని చెప్పండని శిష్యులు అడుగగా ఐదు శ్లోకాలలో అందించారు. మన వంటి సామాన్య సాధకులు ఎట్లా తరించాలో వివరించారు. ఆధ్యాత్మ సాధనలో వికాసాన్ని సూచించారు. మొదటి మాట ఏమనగా, ముందు వేదాభ్యాసం చేయండి, వైదిక కర్మలను అనుష్ఠించండి. అది కూడా ఈశ్వర తృప్తి కోసమే, మీకై కాదు. భగవంతుని పట్ల దృఢమైన భక్తి కలిగి ఉండాలని. వారి శిష్యులు మనమైతే వారి మాటలను తూచా తప్పకుండా పాటించాలి. చిత్తం ఏకాగ్రం కానంత వరకు కర్మలను చేయవలసిందే. ఏకాగ్రత కుదిరినప్పుడు కర్మభక్తులకు ఉద్వాసన చెప్పి ఆత్మ విచారణకు పూనుకోవాలి. ప్రాథమిక దశ నుండి అద్వైత లక్ష్యాన్ని విస్మరించకూడదు. రోజూ కొంతసేపు ఇదంతా మాయ, అంతా ద్వైతం, ఆత్మయే సత్యం, అది నిష్క్రియం, శాంతం అని భావిస్తూ నేనే బ్రహ్మమనే భావన కలిగి ఉండాలి. ఆ భావన కర్మ భక్తులను సరిగా నిర్వహించినప్పుడే భావన గట్టిపడిన కొలది ఆ కర్మాదులు తమంతట తామే కనుమరుగవుతాయి. కనుక ద్వైతం నుండే అద్వైతానికి పయనం. కర్మానుష్ఠానం ద్వారా కర్మను ఎట్లా మట్టుబెట్టాలో ఆలోచించాలి. భక్తి ద్వారా మనసు ఎట్లా నియమించగలగాలి? మనస్సుతోనే అని చాలాసార్లు సారాంశాన్ని వివరించాను. అద్వైతులు చూపిన సమన్వయాన్ని ద్వైతువులు అంగీకరించరు. అనేక అంతస్తులున్న భవనంలో కింది అంతస్తు వారు పై అంతస్తు గురించి ఆలోచించరు. కానీ పై అంతస్తులో ఉన్నవారు కింది అంతస్తులున్నాయని ఎక్కేటప్పుడు ఆలోచిస్తారు కదా. పై అంతస్తు ఉందా అని కింది అంతస్తులో ఉన్నవారు అడగవచ్చు, వారికి పైకి ఎక్కే అవసరం ఉండదు కనుక. కానీ పై అంతస్తులో ఉన్నవారు కింద అంతస్తులు లేవని ఎన్నడూ అనరు. కుంభకోణం నుండి చిదంబరానికి వెళ్ళిన వానికి మద్రాసు తెలియదని చెప్పవచ్చు గాని మద్రాసు వెళ్ళవలసిన వాడు చిదంబరం ద్వారానే వెడతాడు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.